Hi friends, I am Yogesh, the team from A Stock Guru. So friends, ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోతున్న chart bank Nifty, bank Nifty derivatives. నేను ఎప్పుడు కూడా చాలా దూరం ఉంటాను, కానీ ఈరోజు చాలా మంచి పొజిషన్లో ఉంది కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఉంటే వాళ్ళకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా మంచి పొజిషన్లో ఉంది bank Nifty. So friends, bank Nifty గురించి డిస్కస్ చేసే ముందు ఒక అద్భుతమైన విషయం గురించి మనం తెలుసుకోవాలి ఫ్రెండ్స్. దాదాపు మీకు ఎక్కడంటే సుమారుగా చూడండి, ఇక్కడ ఇది two thousand twenty one okay February, అంటే almost three years three years ముందు చూసారు క్యాండిల్స్ ఎంత ఉంది, ఫా thirty six thousand five thirty thousand thirty one thousand, అంటే సుమారుగా six thousand six thousand points వచ్చిన క్యాండిల్ ఇది. ఎప్పుడు ఇది? February two thousand twenty one. చూడండి, ఇంత పెద్ద క్యాండిల్ వచ్చిన తర్వాత మార్కెట్ ఈ త్రీ ఇయర్స్లో చార్ట్లో అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఎక్కడైనా ఇచ్చిందా మార్కెట్? ఎక్కడ ఇవ్వలా, ఎక్కడ ఇవ్వాల పొజిషన్. ఇప్పుడు ప్రజెంట్ వీక్ చూసారా, present week forty six thousand to fifty one thousand two hundred, అంటే దాదాపు more than five thousand almost. ఈ వీక్ అనేది చాలా ప్యానిక్ చేశారని చెప్పుకోవాలి ఫ్రెండ్స్. వన్ మినిట్, చాలా ప్యానిక్ అనమాట. యాక్చువల్లీ మార్కెట్ అనేది మంచి బయ్యర్ జోన్. ఇది వీక్లీ చార్ట్ ఫ్రెండ్స్, ఇది weekly chart complete buying zone లో ఉంది. బయ్యర్ జోన్ లో ఉన్న మార్కెట్ అనేది ఖచ్చితంగా ఇక్కడ నుంచి పైకి వెళ్ళి పైకి వెళ్ళాల్సిన మార్కెట్ చాలా మంది టెక్నికల్ అనాలిసిస్ కానీ ఇవన్నీ బాగా మంచి ఎస్టిమేషన్తో ఉండి మార్కెట్లో కస్టమర్స్ ఉండి ఉండడం వల్ల ప్యానిక్ చేసి ఒకేసారిగా సెల్లర్ జోన్ ఉన్న మాదిరిగా market almost five thousand points కిందకు వచ్చి అక్కడి నుంచి పైకి రావడం జరిగింది మార్కెట్. సో చాలా ఇంపార్టెంట్, అంటే మార్కెట్లో ఎంత దారుణంగా కస్టమర్స్ని హింసిస్తున్నారు, వాళ్ళ అంచనాలకి అందకుండా ఎంత దారుణంగా డ్రైవ్ చేయబడుతుంది మార్కెట్ అనేది మనం ఈ ఒక్క సిక్స్ ఫైవ్ థౌసండ్ ప్లస్ అంటే సిక్స్ థౌసండ్ వరకు సుమారుగా ఫైవ్ థౌసండ్ ప్లస్ వన్ వీక్లోనే ఫైవ్ థౌసండ్ ప్లస్ రేంజ్ ఇచ్చినటువంటి ఈ క్యాండిల్ ద్వారా మనం నిర్ధారించుకోవచ్చు ఫ్రెండ్స్. సో మీకు అర్థమై ఉంటుంది అనుకుంటాను ఎందుకు ఇంత అవాయిడ్ చేస్తున్నాను డెరివేటివ్స్ అంటే. చూడండి, five six thousand points almost five thousand five hundred points వరకు ఆల్మోస్ట్ వాళ్ళు ప్యానిక్ చేశారు. ఇది బయ్యర్స్ జోన్ తెలిసి కూడా కస్టమర్స్ ఎక్కడ కూడా స్ట్రాంగ్ గా కాన్ఫిడెంట్ గా ఉందామనే ఒక పొజిషన్ లేకుండా five thousand five hundred points కిందకి రావడం జరిగింది friends. Five thousand five hundred points కిందకి వచ్చిన తర్వాత ఒకేసారి మళ్ళీ five thousand five hundred points వరకు ఫోర్ థౌసండ్ ప్లస్ పైకి రావడం జరిగింది. కంప్లీట్ బయ్యర్స్ జోన్ అని తెలిసి కూడా ప్యానిక్ చేస్తున్నారు. ఇంత ఎంత దారుణంగా ఉంటుంది ఫ్రెండ్స్ డెరివేటివ్స్ అనేది. సో ఈ రోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే చాలా మంచి పొజిషన్ లో ఉంది. చూసారు కదా, ఇది weekly chart trend line support, ఇది trend line resistance one two three four four touch జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు ఇక్కడ నుంచి అంటే ఎంత సుమారుగా upper all time upper fifty one thousand two hundred అనమాట. Fifty one thousand two hundred నుంచి మార్కెట్ ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ మీకు ఒకవేళ మూమెంట్ అప్పర్ హై క్రాస్ అయింది అంటే ఖచ్చితంగా నెక్స్ట్ రేంజ్ అనేది అంటే fifty three thousand fifty four thousand రేంజ్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది మార్కెట్. సో దానికి వెళ్ళడానికి ముందు మార్కెట్ ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తే ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తే మనం కాన్ఫిడెంట్ గా ఆ మూమెంట్ కోసం వెయిట్ చేయొచ్చు. ఏది సెల్లర్ జోన్ ఎప్పటికల్లా ఎప్పటికల్లా సెల్లర్ సెల్లర్ జోన్ లో పడుతుంది, బయ్యర్ జోన్ లో ఇంకెన్ని రోజులు ఉండొచ్చు అన్నది మనం ఒక ఎస్టిమేషన్ వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, fifty nine thousand eight hundred సుమారుగా మార్కెట్ క్లోజ్ అయింది. సో ఫ్రెండ్స్ మీకు సుమారుగా forty eight thousand eight hundred ఇది చాలా మంచి రెసిస్టెన్స్ దీనికి. బట్ పైనుంచి కింద చూసుకుంటే మంచి సపోర్ట్ అనమాట ఇది. ఈ రెసిస్టెన్స్ అనేది ఈ మార్కెట్ చాలా మంచి సపోర్ట్ సపోర్ట్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్ ఇక్కడ నుంచి ఓకే ఇక్కడ నుంచి ఈ పొజిషన్కి వచ్చినట్లయితే forty eight thousand eight hundred placement లోకి వచ్చినట్లయితే ఇక్కడ కొంచెం సస్టైన్ చేసి కన్సల్టేట్ అయిన తర్వాత మార్కెట్ ఇక్కడ నుంచి పైకి వెళ్ళే లెక్క అయితే ఫిఫ్టీ టూ థౌసండ్ వరకు వెళ్ళే అవకాశం పక్కా ఉంటుంది. అయితే ఎప్పుడు forty nine thousand eight hundred దగ్గర నుంచి సుమారుగా మార్కెట్ అనేది almost forty eight thousand forty eight thousand వరకు forty eight thousand eight hundred వరకు వచ్చే వరకు మనం కాన్ఫిడెంట్ గా ఊరుకోవాలి. అప్పటి వరకు కూడా forty eight thousand eight hundred hundred వరకు కూడాను బయ్యర్స్ జోన్ లో ఉన్నట్టు లెక్క. బట్ బయ్యింగ్ మనం కాన్ఫిడెంట్ ఎప్పుడు తీసుకోవచ్చు అంటే చాలా మంచి సపోర్ట్ అవుతుంది కాబట్టి ఈ ప్లేస్మెంట్ లో తీసుకున్నట్లయితే మనం పొజిషనల్ ట్రేడింగ్ అంటే one week, two weeks, one month ఆగినా కూడా యూస్ఫుల్ గా ఉండే అవకాశం ఉంటుంది. ఎవరెవరైతే పొజిషనల్ ట్రేడింగ్ చేసే ఆలోచనలో ఉంటారో వాళ్ళకి forty eight thousand eight hundred అనేది చాలా మంచి రేంజ్ అనమాట. ఈ ప్లేస్మెంట్ లో మనం బై చేసినట్లయితే కనుక పొజిషనల్ గా వెయిట్ చేసే ఆలోచనతో ఉండే వాళ్ళకి చాలా మంచి బయింగ్ జోన్ అనేది నా అభిప్రాయం ఫ్రెండ్స్. ఒకవేళ ఇది సెల్లింగ్ జోన్ గా మారాలంటే forty eight thousand eight hundred దగ్గర నుంచి బ్రేక్ డౌన్ అయిందంటే మార్కెట్ సుమారుగా forty eight thousand eight hundred నుంచి బ్రేక్ డౌన్ అయిందంటే ఖచ్చితంగా ఇది ఇక్కడ నుంచి సెల్లింగ్ జోన్ గా కొద్ది వారాల పాటు ఉండబోతుంది ఫ్రెండ్స్. నా అభిప్రాయం ప్రకారం అయితే న్యూ జోన్ అప్పర్ దాటి పైకి వెళ్ళబోతున్నాడు నా అభిప్రాయం. చూద్దాం, అభిప్రాయం ప్రకారం పైకి వెళ్ళి అలా పైకి వెళ్తాడా లేకుంటే లోయర్ లో క్రాస్ చేసి కిందకు వస్తాడా అన్నది మన చేతుల్లో లేదు. అది ముఖ్యంగా మన ఇండియన్ గవర్నమెంట్ మననే ఫామ్ అయింది కాబట్టి ఈ ఫోర్ ఫైవ్ డేస్ లో మినిస్ట్రీస్ అన్ని ఫైనాన్షియల్ మినిస్టర్ ఎవరు ఏంటి ఎంత స్ట్రాంగ్ గా ఉన్నది దాన్ని బట్టి వాళ్ళని నిర్ధారించిన తర్వాత మార్కెట్ అనేది కారు వెళ్తుందా పుట్టుకు వెళ్తుందా అనేది ఆలోచించబడుతుంది.
పొజిషన్ ఏంటి చూద్దాం. సో మనకి ఆ ఎకనామిక్ సంబంధించిన సబ్జెక్ట్ పక్కన పెట్టేస్తే టెక్నికల్ అయితే మాత్రం ఖచ్చితంగా టెక్నికల్ గా అయితే మాత్రం ఖచ్చితంగా forty eight thousand eight hundred వచ్చిందంటే బయింగ్ జోన్ గా నేను నిర్ధారించుకుంటున్నాను ఫ్రెండ్స్. కిందకి అక్కడి నుంచి కిందకి వచ్చిందంటే సెల్లింగ్ జోన్, లేదా పైకి వెళ్తుందంటే buying zone. But overall market చూసుకున్నట్టు మాత్రం ఇప్పటికీ కూడా బయింగ్ జోన్ లోనే ఉంది, ఇంకా సెల్లింగ్ జోన్ లో లేదు. సో ఇది మాత్రం చాలా మంచి upper high friends, forty one thousand two hundred forty one thousand two hundred వరకు వెళ్ళి ఇక్కడి నుంచి పైకి వెళ్తే మాత్రం న్యూ హై అనేది మళ్ళీ మన మళ్ళీ కొత్త న్యూ హై అనేది క్రియేట్ కాబోతుంది ఫ్రెండ్స్. సో చాలా మంచి పొజిషన్ లో ఉంది మార్కెట్. సో ఎవరైనా వీక్లీ చార్ట్ అనమాట. ఒకసారి మనం డే చార్ట్ చూసుకున్నట్లయితే ఎవరన్నా డెరివేటివ్స్ ఇంట్రెస్ట్ గా ఉండే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఖచ్చితంగా మీకు forty eight thousand eight hundred వస్తే మాత్రం చాలా మంచి బయింగ్ జోన్, అంతవరకు వెయిట్ చేయడం చాలా మంచిది. ఒకవేళ ఏదైనా చేసుకున్నా కూడా ఏదైనా మూమెంటంలో చిన్న చిన్న మూమెంటంలో చేసుకుంటూ ఉండాలి తప్పితే మనం కాన్ఫిడెంట్ గా ఉండడానికి లేదు బయింగ్ జోన్ అని చెప్పేసి. బయింగ్ జోన్ గా యాక్టివేట్ అవ్వాలంటే ఇంకొక థౌసండ్ పాయింట్స్ వరకు కిందకి రావాలి. అక్కడ మంచి సపోర్ట్ కాబట్టి అది మంచి సపోర్ట్ కాబట్టి ఇక్కడ నుంచి పైకి వెళ్తే కాలు, కిందకి వెళ్తే పుట్టు, పైకి వెళ్తే బయింగ్ జోన్, కిందకి వస్తే సెల్లింగ్ జోన్. ఈ ఒక విషయం మీతో డిస్కస్ చేసుకోవడం కోసం మాత్రమే ఈ వీడియో చేయాలనుకున్నాను, చేశాను. సబ్జెక్ట్ మీ అందరికీ ఎంతో కొంత అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ తప్పనిసరి. Thanks for watching. Bye bye.